నమస్తే, welcome to Aadya TV. CM Jagan ప్రకటించిన వైసీపీ మేనిఫెస్టో తేలిపోయిందని గుంటూరు పార్లమెంటు tdp అభ్యర్థి pemmasani chandrasekhar అన్నారు. ఏపీ రాజధాని అమరావతి ప్రస్తావన లేకుండా మూడు రాజధానులకే జగన్ కట్టుబడి ఉండడం సరికాదు అన్నారు. మూడు రాజధానుల అమలు సాధ్యం కాదు అన్నారు. సోమవారం ఉదయం గుంటూరు నగరంలోని 35వ డివిజన్లో పర్యటించిన పెమ్మసాని ఏర్పాటు చేసిన బ్రేక్ఫాస్ట్ విత్ పెమ్మసాని కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. స్థానిక సమస్యలు అడిగి తెలుసుకుని కూటమి అధికారంలోకి రాగానే వాటిని పరిష్కరిస్తామని స్పష్టం చేశారు. పెమ్మసాని ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతోంది. నిత్యం జనంలో ఉంటూ పార్టీ క్యాడర్ను ఉరకలెత్తిస్తున్నారు. కాగా ఈ సందర్భంగా పెమ్మసాని మాట్లాడుతూ tdp అధికారంలోకి రాగానే ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్లు వచ్చేలా కృషి చేస్తామన్నారు. నకిలీ విత్తనాలు, ఎరువులు మార్కెట్లోకి రాకుండా అరికడతామని తెలిపారు. అలాగే రైతుల ప్రోత్సాహకాల నిమిత్తం పసుపు, మిర్చి, టొమాటో ఇతర పంటల అభివృద్ధికి సహకరిస్తామని ఆయన భరోసా ఇచ్చారు. సిఎస్ఆర్ రాజ్యసభ నిధులతో అభివృద్ధికి పునాది వేస్తానని pemmasani chandrasekhar స్పష్టం చేశారు. విద్యార్థులకు ఉపాధి అవకాశాలు సులభతరమయ్యేలా స్కిల్ డెవలప్మెంట్కు అవసరమైతే సొంత ఖర్చులతో అందిస్తానని స్పష్టం చేశారు. tdp మాత్రమే ఒక ఎర్రన్నాయుడిని, దేవేందర్ గౌడ్, కేఏ కృష్ణమూర్తి లాంటి ఎంతో మంది బీసీ నాయకులను తయారు చేసింది అన్నారు. మా ప్రభుత్వం వచ్చాక ఇసుక పాలసీపై తగిన నిర్ణయం తీసుకుంటుందని తెలిపారు.